బతుకుదెరువు కోసం ఊరుగాని ఊరొచ్చారు. అద్దె ఇంట్లో జీవనం సాగిస్తూ కడుపు నింపుకునేందుకు 3 లక్షలు అప్పో సప్పో చేసి ఓ ఆటో కొన్నాడు. ఆటో నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న తరుణంలో ఆదివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఆటోను తస్కరించి అందులో మద్యం సేవించి చెట్లకు ఢీకొట్టి ధ్వంసం చేసి అక్కడే వదిలేసి వెళ్లిన సంఘటన తోటపల్లి గూడూరు మండలంలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. దగదర్తి మండలం ఐతంపాడు గ్రామానికి చెందిన పేట చంద్రశేఖర్ తన భార్య పిల్లలతో తోటపల్లి గూడూరు మండలం మహాలక్ష్మీపురం గ్రామంలో కాపురముంటున్నాడు. బ్రతుకు తెరువు కోసం అప్పు చేసి మరీ ఓ ఆటో కొనుక్కున్నాడు. నిరుపేదైన ఆటో యజమాని చంద్రశేఖర్ పగలంతా ఆటో తోలి తన ఆటోను ఇంటి ముందు పెట్టేవాడు. ఎప్పటిలాగే ఆదివారం రాత్రి కూడా ఇంటి ముందు ఆటోను ఉంచి నిద్రపోయాడు. అర్ధరాత్రి సమయంలో ఆ ఆటోను అపరిచిత వ్యక్తులు తీసుకెళ్లారు. ఆటోలో మద్యం సేవించి పక్కనే ఉన్న జామాయిల్ తోటల సమీపంలో చెట్టుకు గుద్ది అద్దాలు ధ్వంసం చేసి తీవ్ర నష్టం మిగిల్చారు. ఇంటి పక్కనే ఉన్న వెంకటేష్ అనే వ్యక్తి ఆటో యజమాని చంద్రశేఖర్కు సమాచారమిచ్చాడు. వెంటనే బాధితులు ఆటో వద్దకు వెళ్లి చూడగా ఆటో చెట్టును ఢీకొట్టి ఉంది. వెంటనే బాధితుడు తోటపల్లి గూడూరు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎవరైతే తనకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చిన వెంకటేష్ అనే వ్యక్తిపై తనకు అనుమానం ఉందంటూ చంద్రశేఖర్ అంటున్నారు. పోలీసులు కూడా అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఆటో ధ్వంసం వల్ల తాము పూర్తిగా నష్టపోయామని న్యాయం చేయాలని బాధితుడు, కుటుంబ సభ్యులు పోలీసులను వేడుకుంటున్నారు.
వారం అయింది. 3 లక్షల రూపాయలు పెట్టి బండి తీసుకున్నాను. నేను నైట్ 10 గంటలప్పుడు ఇంటికి వచ్చి బండి ఇంటికాడ పెట్టి కూర్చొని నిద్రపోతుంటే వెంకటేశ్వర అబ్బాయి వచ్చి ఫోన్ నాకు చెప్ప పెట్టకుండా బండి తీసుకుని పోయి తాగేసి యాక్సిడెంట్ అయిపోయింది.
గట్టిగా మాట్లాడు.
యాక్సిడెంట్ చేశాడు. మళ్ళీ 12 గంటలప్పుడు ఫోన్ చేసి బండి ఏడ ఉంది మీది, సాయంత్రం ఎవరో రోపులు ఆపుకొని తీసుకొని వెళ్ళిపోయారు. మాకు ఫోన్ చేసి చెప్పగా మేము ఎమ్మటే పోయినాం. అతను వ్యాన్ తీసుకొచ్చాడు మమ్మల్ని తీసుకోవడానికి. ఆడికి పోయి చూడగా మొత్తం పాలు కొట్టేసింది. మళ్ళీ ఇంటికి తీసుకువచ్చుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్ స్టేషన్ కేసు పెట్టాను. దీనివల్ల మాకు అదే బతుకు తెరువు, మాకు ఏదో న్యాయం చేయాలనిగా
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టావా?
పెట్టాను.
కేసు పెడితే ఏమన్నారు పోలీసు వాళ్ళు?
వస్తాము, అతను ఉన్నాడో లేడో చూసి చెప్పండి ఇంటికాడ అని చెప్పారు. అది ఇవాళ మార్నింగ్ కానిస్టేబుల్ సార్కి ఫోన్ చేయగా సార్ వచ్చి అతను తీసుకొని ఎంక్వైరీ చేసి తీసుకొని వెళ్ళాడు.
ఓకే, నువ్వేం కోరుకుంటున్నావు ఇప్పుడు?
మాకు న్యాయం చేయాల్సిందిగా అడుగుతున్నాం.
న్యాయం అంటే ఏ విధమైన న్యాయం కావాలి?
మాకు వెంకటేష్ అనే అతను బండి యాక్సిడెంట్ చేశాడు కదా, అందువల్ల మాకు దాని బతుకుదెరువు మాకు అదే కాబట్టి మాకు దాన్ని చేయించేదో లేకపోతే ఏదైనా కొత్త ఆటో తీయించేటట్టుగా అడుగుతున్నాం.
ఓకే,
గంటలకు ఇంటికి వచ్చాడు నైటు. వచ్చే తలకి ఆయన ఏమంటే ఆ వెంకటేశ్వర అని ఆయన 10:13 నిమిషాలకు ఫోన్ చేశాడు మా ఆయన ఫోన్కి. ఫోన్ చేయంగానే ఈయనేం ఫోన్ ఎత్తి హలో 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 అనగానే ఆయన మాట్లాడలా. ఈయన చాలా తోడు హలో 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 అంటా ఉన్నాడు. ఫోన్ మాట్లాడిపోతాను సరే అని చెప్పి ఈయన కట్ చేశాడు ఫోను. కట్ చేసి సరే అని చెప్పి అన్నం తిని పనుకున్నాం. పనుకొని ఇంకా కరెక్ట్గా 12 అయింది. 12 గంటలకి ఆ వెంకటేశ్వర అనే వ్యక్తే మాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి వదిన అన్నలేడా అని అన్నాడు.
ఏం జరిగింది అసలు? ఏం చెప్పాడు మీకు? అది చెప్పు.
అదే అన్న ఫోన్ చేసి ఉన్నాడు అని అన్న అనే తలకి ఏం చేస్తున్నాడు అన్నాడు. నిద్రపోతున్నాడు అన్న. వదిన మన బండి ఇక్కడ శరత్ కంపెనీ గురుకుల పాఠశాల అవతల ఊరు చివరన పడిపోయి ఉంటే నేను లేపి బండి రోడ్డు అంచున పెట్టున్నాను అని అన్నాడు. అక్కడికి దేనికి పోయినది మా బండి, బండి మా ఇంటి దగ్గర ఉండాలి కానీ అని నేను అన్నా. వదిన దానికి రూపు లాక్కొని తీసుకొని వెళ్ళి అక్కడ కొట్టేసి గందరగోళం చేసేస్తున్నారు, పగల కొట్టేస్తున్నారు, మన బండేను వదిన అది మన బండేను అని అన్నాడు. ఏంది మా బండి ఏంది ఆడ పాటు ఏంది అని అన్న. ఎట్ట పోయింది తాళాలు మా కాడ ఉంటాను అని నేను అన్నా. రూపు లాక్కొని తీసుకొని వెళ్ళిపోయాడు అని అతనే చెప్తున్నాడు. చెప్తాం సరే అని చెప్పి మేము మెట్టకు వచ్చి ఇక్కడ మా ఇంటి వెనక సుమనన్న కాడికి వచ్చి లేపి ఏందన్నా ఇట్లా సంగతి, బండి మా బండి ఆడ ఉన్నదంట అని మాట్లాడుకుంటా ఉన్నాం మేము రోడ్డు మీద. ఆమెను మళ్ళీ అదే వ్యాన్లో మాకు దగ్గరకు వచ్చాడు ఆ అన్న. వచ్చామంటే రాండి పాదం అని అన్నాడు. ఆమె నేను మా భర్త ఇద్దరు అంటే అదే వ్యాన్లో ఎక్కాం. ఎక్కి సరే మీరు పోండి నేను ఇంటి దాకా పోయేసి వస్తాను అని అన్నాడు. అని మళ్ళీ వెనక్కి ఎక్కాడు వ్యాన్లోనే. ఎక్కామంటే ఆమెను ఆడకు పోయాం ఆటో దగ్గరికి, చూసాము. చూసి ఎవరు చేశారు ఈ పని ఏంది అని అనుకుని మళ్ళీ మేము ఆటో దగ్గర తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాం ఆ నైటే ఇద్దరే. ఆయన్నేమో ఆ నైటే ఆ వ్యాన్లోనే వెళ్ళిపోయాడు, చేపల వ్యాను
ఇప్పుడు ఆయనే తీసుకోబోయాడు అనుకుంటున్నారా ఇట్లా మీరు?
మేమేమో నమ్మకం ఆయన మీద నేను అంటే ఆయన శుక్రవారం నైటు ఇవన్నీ బండి అడిగాడంట. నేను నైటు 2 టిప్పులు అట్ట వేసుకొచ్చుకుంటాను నాకు ఈ నైటు నన్ను అడిగాడంట. ఈయనేమంటే నేను తెచ్చింది అది మొన్న ఈ సంధి నేను బండిగా నేను ఇవ్వను అని అడిగాడంట. ఆ రోజు సందకాడి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాడంట ఈయనకి. ఈయన డైనింగ్లో ఉండి ఫోను ఎత్తలేదంట ఈయన. ఆమెను 10:13 చేశాడు కదా, ఈ విషయం చెప్పాడు కదా. అది సరేలే అని చెప్పి ఆమె మేమేమో ఆయన మీదనే నమ్మకం మాకు, కానీ మేము చూడలేదు ఆయన ఎత్తుకోపోయింది. మాకేం నమ్మకమేమో ఆయన మీద నేను, మాకు బతి తీరు అదేనన్నా, మా సొంత ఇల్లు కూడా కాదు, మేము బాడిగింట్లో ఉండేది, దాని మీదనే మేము బతుకుతున్నాము.
ఓకే
అది మేము కూలని అలా చేసుకొని రూపాయి ఆడ పెట్టుకొని దాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకొని సరేలే అని చెప్పి దాని మీదనే బతుకుతున్నాం. మా సొంత ఇల్లు కూడా కాదు, దాని మీదనే ఆధారపడను మేము అద్దెంట్లో ఉండేది. ఇంకా అన్నీ అదే మాకు పోషించాలి, అదే మాకు ఏ న్యాయం చేస్తారో చేయండి.
ఓకే రైట్.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.